హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, <clears throat> మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడేమో నిన్నటి వీడియో అండి ఇదైతే. ఇంకా నేనేమో మార్నింగ్ లేచి పాలైతే కాగబెట్టేసుకున్నాను అనమాట, కాఫీ తాగుదాంలే అని చెప్పనేసి. పిల్లలు కూడా ఇంకా లేలేదు, ఒకడైతే లేచి చదువుకుంటున్నాడు. మా లక్కీ అయితే, విక్కీ అయితే లేలేదు, పడుకొని ఉన్నాడండి. ఈరోజు మార్నింగ్ మాకేంటంటే ఓ అంటూ పెద్ద వర్షం పడేలాగా అసలు మేఘాలు ఎలా ఉన్నాయంటే చలిగాలి, తుఫాన్ ఎలా వస్తుంది అలా ఉండిందనమాట. ఇంకా నేనేమంటే మాకు బయట వాటర్ వస్తాయన్నమాట, కొంచెం వర్షం పడితే, జల్లు పడితే అవి ఇంకా మేము వాటిని చిమ్మేదాకా పోవండి. అందువల్ల ఏంటంటే బయట చెప్పుల స్టాండ్లు ఇవన్నీ తీసి నేను మాకు బాత్రూమ్ సైడ్ ప్లేస్ ఉంది కదా బయట, అదైతే పెట్టేశాను అనమాట. తీరా మధ్యాహ్నంగా వస్తే ఒక్క చినుకు వర్షం లేదండి. ఇంకా వీటన్నిటిని మళ్ళా తెచ్చి యథా ప్లేస్లో పెట్టాలి. ఇంకా అలాగనమాట. అలా జరిగింది మాకైతే ఈరోజు మార్నింగ్ అయితే. ఇంకా ఇక్కడైతే పాలైతే కాగబెట్టేసాను. పిల్లలు కూడా లేచిన తర్వాత వాళ్ళకి కూడా పాలు ఇస్తాంలే అని చెప్పని నేనేమంటే ఆ పైన మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ మొత్తం లైట్గా వస్తుందండి. నేను మేగడ తీసి పెట్టినా కానీ ఇంకా అదైతే ఇదిగోండి ఇలాగైతే వేసేసుకున్నాను అనమాట. కొంచెం నేనే మేగడ వేసుకుంటాను. ఇంకా నేనైతే కాఫీ అయితే పెట్టుకొని తాగేసానండి. తర్వాత ఏంటంటే వంట అయితే చేయాలన్నమాట. ఈరోజు వంట అంటే ఓన్లీ పప్పు చేద్దాంలే అని చెప్పాను. పప్పు కూడా చేసి చాలా రోజులు అవుతుందండి. పప్పు చేద్దామని చెప్పనేసి పప్పు కూడా నానబెట్టేస్తాను అనమాట. అలాగే ఇడ్లీ పిండి కూడా బయట తీసి పెట్టేశాను. ఇంకా పప్పు అలాగే ఇడ్లీ కూడా అయితే అయిపోయిందండి. ఇడ్లీ పిల్లలకి పెట్టేశాను అనమాట. చట్నీ కొంచెం ఉండింది, చట్నీతో తిన్నారు. అలాగే మా లక్కీ అయితే, విక్కీ గాడైతే పప్పు వేసుకొని తిన్నాడు అనమాట. పప్పు కొంచెం కలిపెట్టాను కదా, అది కొంచెం వేసిచ్చాను. ఇంకా పప్పుతోటే తిన్నాడు వాడు. ఇంకా తర్వాత తాలింపు అయితే వేస్తున్నాను. టైం అయిపోయిందండి ఈరోజు డ్యూటీకి. అది కాకుండా బస్ అని చెప్పాను కదా, ఇంకా బస్కి ట్రై చేద్దాం అనుకున్నా కానీ బస్సు కూడా మిస్ అయిపోయింది అనమాట. నాకేంటంటే ఒక్కోసారి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని లేచినప్పటి నుంచి వాటర్ పట్టుకోండి రా, బుక్స్ సర్దుకోండి అరుస్తూనే ఉంటానండి పిల్లలతోటి. ఇంకా అయితే ఇంకా అంతే, జడ కూడా వేసుకోలేదు, జస్ట్ అలా చిక్కు తీసేసుకొని జడ ఇంకా ముడేసుకొని ఫేస్ వాష్ కూడా చేసుకోలేదండి, చేసుకోవాలన్నమాట. ఇంకా బ్రష్ చేసేసుకొని ఇంకా ఇదిగో ఇలాగ పప్పు అయితే ముందు వేసేస్తున్నాను. బట్టలు ఎందుకంటే పాడైపోతాయండి ఇలా బట్టలు వేసుకొని వంట చేయాలంటే. ఆల్రెడీ కూరలలో పసుపు అన్నీ వేస్తాం కదా, ఆ మరకలన్నీ పడిపోతాయి. అందువల్ల నేనేంటంటే ఆల్మోస్ట్ ఆల్ వంట అయిన తర్వాతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఒక్కోసారి ఎప్పుడో రేరుగా ఇలాగా. అందువల్ల ఏంటంటే ఇది పిల్లలకి కూడా క్యారేజ్ కూడా పెట్టేస్తున్నాను. పప్పు కూడా ఏంటంటే కొంచెం హైలో పెట్టేసానండి. కొంచెం ఉడికితే బాగుంటుంది కదా తాలింపు వేసిన తర్వాత, ఇంకా అలా అనమాట. ఇక్కడైతే రైస్ కూడా వేసేసుకుంటున్నాను పిల్లలకి, నాకు, మా ముగ్గురికి అయితే పప్పు కదా, పప్పు కాబట్టి మా పిల్లలకైతే తాలింపు లేక ఉండాలి అని ఏం లేదండి. నాకు కూడా ఏమన్నా నంచుకోవడానికి ఉండాలని ఏం లేదనమాట. మామూలుగా పెట్టేసిన తినేస్తారు పిల్లలైతే. దాంట్లోకి అడగరు, నాకు అది కావాలి ఇది కావాలి అని కూడా అడగరు అనమాట. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నానండి. ఉప్పు కూడా ఏంటంటే నేను చేతిలో వేసుకోకుండా మనము కొంచెం గంటలోదే కొంచెం ఊదుకొని నాలుక బయట పెట్టి కొంచెం అలా చూసామంటే మనము దానికి యాంగిల్ అవ్వకుండా కూడా ఉంటుంది కదా. ఇంకా అలా చూస్తానన్నమాట నేనైతే ఎప్పుడు కూడా ఉప్పు సరిపోయిందో లేదో అని చెప్పని కొంచెం ఉప్పు అయితే వేసాను. ఎందుకంటే సరిపోలేదనమాట, అందువల్ల ఉప్పు కొంచెం వేసానండి. ఇంకా ఇలాగ అన్ని మేము ముగ్గురం అయితే బాక్సులు అయితే కట్టేసుకున్నాము. ఆ తర్వాత నేను రెడీ అయితే అవుతున్నానండి. నేను ఎలా రెడీ అయ్యేది అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఏం లేదండి, సింపుల్ అనమాట. జస్ట్ జడ వేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత వచ్చి ఫేస్ వాష్ కూడా చేసుకున్నాను. ఫేస్ వాష్కి నేను సోప్ ఏం వేయలేదండి, సున్నిపిండి ఉంటుంది కదా అది మాత్రమే పూసుకున్నాను అనమాట. సున్నిపిండితో బాగా రుద్దేసుకొని ఫేసు, ఆ తర్వాత వచ్చి క్రీమ్ ఉంది, క్రీమ్ పూసేసుకుంటాను. తర్వాత పౌడర్ పూసుకొని బొట్టు అయితే పెట్టుకుంటానండి. అంతేనండి సింపుల్గా. ఈ పిల్లలు చూసారా, కర్చీపులు కావాలి, వీడు తీసుకుంటాడు కదా, మళ్ళీ ఇంకొకటి వస్తాడనమాట, వాడికి కూడా కావాలంటాడు. వాడికి ఏమంత యూజ్ తెలియదండి కర్చీఫ్ గురించి. వీడేంటంటే అన్నం అయితే తింటాడు కదా, అప్పుడు చేతులు అయితే తుడుచుకోవడానికో మూతి తుడుచుకోవడానికో తీసుకుంటాడు పెద్ద బాబు అయితే. ఇంకా వీడు చూసాడా, వీడికి కూడా కావాలి అని చెప్పి అంటా ఉంటాడు. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఇంకా తలలు కూడా దువ్వేసి, మా వాడు చూసారా ఎలా ఉన్నాడో, తల కూడా దువ్వుకుంటా దువ్వుకుందు రారా అంటే చెప్పులు వేసుకోవాలంట, మళ్ళా వేసుకుందువు లేరా కర్చీఫ్ కావాలంట, అది తీసుకుంటాడంట. అలా ఉంటదండి మా వాళ్ళతోటి. ఆ కర్చీపులు నేను అన్ని ఒక దాంట్లో వేసి పెట్టాను, ఇంకా అది చూసేస్తారు. ఇంకా వాడు వెళ్ళేసి డైరెక్ట్గా డబ్బాలే తెచ్చేసి అవన్నీ కలబెట్టేస్తూ ఉంటాడు. ఇంకా వీడు చూసాడు పౌడర్లు అవి పూసుకుంటా వాడికి కూడా పూస్తున్నాడు అనమాట. మా లక్కీ అయితే వాడే రెడీ అయిపోతాడండి నీట్గా. పాపం మా విక్కీని కూడా రెడీ చేస్తాడు, వాడికి స్నానం చేపిస్తాడు, పాపం పనులు అయితే చేసేసుకుంటాడు. కొంచెం చల్లగా ఉంది కదా వాతావరణం, నేనైతే ఇంకా లోషన్ అది అప్లై చేసుకుంటున్నానండి. అది కూడా అయిపోకొస్తుంది, అది ఎక్స్పైర్ డేట్. మనం అన్ని తీసుకుంటాము కానీ మనం ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు వాటిని వాడతాము, లేకపోతే లేదనమాట. ఇంక ఇంతేనండి, జస్ట్ పౌడర్ అలా పూసుకుంటున్నాను. ఇంకా మా విక్కీకి కూడా కొంచెం పౌడర్ పూసేస్తాను. ఇంకా వీడికి ఏంటంటే తల దువ్వేసానంటే ఇంకా ఒక పని అయితే అయిపోతుంది. ఈడేమో ఆ స్వెటర్ వేసుకుంటానంటున్నాడు, ఆడేమో వర్షము ఏం లేదు ఒరే వద్దురా అనేసి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ స్వెటర్ వేసుకున్నా కానీ ఉడికిపోతారండి, అంత వేడిగా ఏం లేదు. అయితే ఇంకా ఇదిగోండి ఇట్లాగా మా బాబుకి కూడా అయితే ఇదిగోండి దువ్వుతూ ఉన్నాను అనమాట ఇలాగా. ఇంకా ముగ్గురం అయితే రెడీ అయ్యామండి. ఇక రెడీ అయ్యేసి మా వాడైతే వాడి బ్యాగులో వాడు పట్టుకోడండి. కనీసం క్యారేజ్ బ్యాగులో మేము వాటర్ బాటిల్ కూడా పెట్టము, మొత్తం క్యారేజ్ పెట్టినా కానీ అది కూడా పట్టుకోడు అనమాట. వాడికి వాడి స్కూల్ నుంచి వదిలిపెట్టి వచ్చేటప్పుడు మేమే పట్టుకోవాలి. పట్టుకోరా అంటే అస్సలు పట్టుకోడండి. ఇంకా వీళ్ళు వెళ్ళేసి షూ అవి వేసుకున్నానా అని చెప్పాను. ఇంకా వెళ్ళేసి షూ వేసుకుంటున్నారనమాట వీళ్ళైతే. ఇక్కడ చూసారా, మేమైతే మా కొలీగ్స్ అండి వీళ్ళు. వీళ్ళు ఏంటంటే మేము డ్యూటీ చేసే దగ్గర అనమాట. ఇంకా అక్కడ వాళ్ళు వాచీల కోసము ఒకరేమో బ్యాటరీ మార్చుకోవాలి, ఒకరేమో వాచ్ చైన్ కట్ చేసుకోవాలి అని వచ్చారు. యాక్చువల్గా ఇక్కడ మంగళవారం రోజు ఉండదన్నమాట, ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా కదా, అందుకని ఉండదు అక్కడ. అందువల్ల వాళ్ళు ఒక అమ్మాయికి అయితే దొరికింది, ఇంకొక అమ్మాయికి అయితే వాచ్ దొరకలేదు, సెట్ అవ్వలేదు. ఇంక ఇక్కడేమో మేము ఎప్పుడు యాజ్ యూజువల్గా స్టీల్ సామాన్స్ ఆడికి వెళ్ళామంటే తీసుకుంటాం అనమాట. ఇదండి ఇది బీరువా అయితే భలే నచ్చింది నాకైతే. ఇక్కడ చూసారా అసలుకి ఎంత బాగుందంటే ర్యాకులు ర్యాకులుగా ఇచ్చేసి వెరైటీగా భలే ఉందండి. అది చూసారు డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇచ్చారు దాన్ని, ఇది మిర్రర్ పక్కన, పైనేమో వాచ్, తర్వాత మిర్రర్, అలాగా పూర్తిగా అయితే ఇది ఇలా ఉందన్నమాట. ఇది 20,000 అంటండి, అది 19,500 అనమాట. ఐరన్ది అయితే చూడటానికి అయితే భలే ఉంది లుక్ అయితే. కొంచెం గ్రేస్ కూడా బాగానే ఉంది, కానీ 20,000 అంటే మరీ చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. కానీ డిజైన్ మొత్తం చూసారా, మిర్రర్ కూడా చూసారా డిజైన్ ఎలా ఇచ్చారో. ఇదిగోండి ఇలాగనమాట. ఇటు సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ లాగా వాడుకునేటట్టు కాస్మెటిక్స్ అన్ని పెట్టుకోవడానికి, ఇంకో సైడ్ వచ్చి బట్టలు అవి పెట్టుకోవడానికి ఇంకొక ర్యాక్ లాగా అనమాట. ఇదేంటంటే రెండింటికి పనికి వస్తుంది, ఒక బీరువా మళ్ళా వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ లాగా అనమాట. పైన కూడా ఏంటంటే వాచ్ గడియారం కూడా ఇచ్చారండి, భలే వెరైటీగా ఇచ్చారు. ఇంకా మా వాళ్ళు ఏమంటే ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు. ఆడవాళ్ళు ఇంకా స్టీల్ సామాన్కి వెళ్ళారంటే ఏదో ఒకటి తీసుకోకుండా మానుకోరు కదా. వీళ్ళేమో ఒక 2 బాక్సులు తీసుకున్నారు. అవి షూట్ చేద్దాం అనుకున్నా కానీ షూట్ చేయలేదు, మర్చిపోయాను. ఇంకా ఇక్కడేమో ఇది ఇంకో బీరువా అనమాట. ఇది వచ్చి 8,500 అంట. ఇదిగోండి ఇలాగా ఇది ఒకటి మా దగ్గర ఇదే కలర్ లోపల ఉంది కదా, అలాంటి కలరే ఉంది. ఇంకొక బీరువా ఇది. ఇంకా బీరువాలో ఇదిగో ఇది వచ్చేసారా ఒక ఫ్లవర్ డిజైన్, అలాగే దానికే మిర్రర్. ఇప్పుడు ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ కొనుక్కోని అవసరం లేకుండా ఇలాగ వస్తున్నాయి, ఎప్పటి నుంచో వస్తున్నాయి లేండి, ఇప్పుడనే కాదు.
ఇంకా ఇప్పుడు బీరువాలు కొనే వాళ్ళు కూడా ఎవరున్నారు కానివ్వండి, ఎవరు లేరు, అంతగా కొనటం లేదు కదండి. ర్యాక్స్ ఉంటాయి అన్ని, కబోర్డ్ వర్క్లు చేపించేసుకుంటున్నారు కాబట్టి బీరువాతోటి ఎవరికి అంత అవసరం లేదనమాట. ఇక్కడ చూసారా, చిన్న చిన్న బకెట్స్ అనమాట ఇవి. ఇవి తీసుకున్నా కానీ యూజ్ ఉండదు కదా అని చెప్పని మేము జస్ట్ అలా చూసామన్నమాట. ఇవేంటంటే ఇంకా ఎప్పుడైనా ఏదో చిన్నపిల్లలు ఆడుకునేటట్టు ఉన్నాయి. కానీ కొంతమంది ఏంటంటే వీటినే స్టైల్గా హోటల్స్లో కూడా ఈ మధ్య వీటిల్లోనే కర్రీస్ అలా వేసిస్తున్నారు కదా స్టైల్గా. ఇంకా అలా అనమాట. మేమైతే తీసుకోలేదులేండి, చూసేసి గమ్ముగా వచ్చేసామన్నమాట. ఆడుకునే బుడ్డీలు ఉంటాయి కదా, అలా ఉన్నాయండి ఇవైతే. ఇంకా వద్దులే అని చెప్పని తీసుకోలేదు. నేనైతే ఎక్కువ కూడా తీసుకోలేదు. ఒక బాక్స్ ఉండింది, ఆ బాక్స్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చి యాక్చువల్గా 255 రూపీస్. మాకేంటంటే కొంచెం తగ్గించి ఇస్తారనమాట. 180 రూపీస్ అలా పడింది. ఇంకా తర్వాత 2 గంటలు అయితే తీసుకున్నాను. అదైతే కొంచెం వెరైటీగా ఉంది కదా. ఇంకా ఇదేమో పీస్ అనమాట. ఇదేమన్నా షింక్ దగ్గర కడుక్కుందాంలే అని చెప్పనేసి తెచ్చాను. ఇదిగోండి ఇలాగ బాక్స్ అయితే ఇది తాలింపు గింజలు పెట్టుకుంటారు అట్లాంటి బాక్స్ లాగా ఉంది, కానీ అది వెడల్పుగా బాగుందనమాట. ఏమైనా టిఫిన్ కానీ దోశలు కానీ ఎక్కువ పడతాయండి. ఇంకా ఇక్కడేమో నేను హడావిడి, ఇంకా బాబుకేమో పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి అయితే టైం అయిపోతుంది అనమాట. హడావిడిగా మనం పాయసం అయితే చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళకి టైం అయిపోతుంది కదా అని చెప్పని పాయసం అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏమో రాగానే నేను సగ్గుబియ్యం అయితే నానబెట్టేస్తానండి. సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోతున్నాయి ఒక స్టవ్ మీద. ఇంకా తర్వాత దీంట్లో జీడిపప్పు ద్రాక్ష అయితే వేయించేసుకున్నాను. పిల్లలు తినరు కాబట్టి కొంచెంగానే వేయించాను. కింద ఒక చిన్న పాప ఉంది, ఆ పాపకు కొంచెం ఇద్దాంలే అని చెప్పనేసి ఆ పాపకు కూడా అయితే కొంచెం అయితే ఇచ్చాను. ఆ పాపకి నాకు జీడిపప్పు కొంచెం వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. మా విక్కీ అయితే వేయించిన జీడిపప్పు తింటాడులేండి, మామూలుగా కూడా తింటారు పిల్లలు. అలాగే ద్రాక్ష కూడా బాగా ఇష్టంగా తింటాడు మా విక్కీ అయితే. ఇది పక్కన అయితే వేయించి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోతున్నాయండి. దీంట్లోనేమో ఇంక సేమియా వేయించేసుకున్నాను కదా, సేమియా అయితే వేసేసాను అనమాట. కొంచెం నెయ్యిలో బాగా వేయించేసుకొని ఇంకా నేనేమో కొంచెం ఉడికిన తర్వాత చక్కెర కూడా వేయలేదు, ఇంకా పిల్లలకి టైం అయిపోతుంది వాళ్ళు తీసుకొస్తాంలే అని చెప్పని ఇదిలాగా పక్కన పెట్టేసి పిల్లల్ని తీసుకువచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం ఇదిగోండి కొంచెం అయితే వేడి చేసేసి చక్కెర కూడా వేసేసుకుంటున్నానండి. చక్కెర వేసుకుని చక్కెర కూడా ఈసారి ఏంటంటే కరెక్ట్గా సరిపోయిందనమాట. అంటే కొంచెం మామూలుగా అయితే ఎక్కువ స్వీట్ అవుతుంది కదా, అలాగేం లేకుండా కరెక్ట్గా ఉండిపోయింది చక్కెర కూడా. ఆల్మోస్ట్ నేను ఎప్పటి నుంచో చేద్దాము అనుకుంటా ఉన్నాను, చక్కెర కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకా నేను వాటర్ కూడా ఏం యాడ్ చేయలేదండి, పాలు ఉన్నాయి.
ఇంకా పాలు వరకే పోసేసాను అనమాట. అలాగే యాలకులు కూడా కొంచెం వేసేసుకున్నానండి. ఇంక ఇదిగో పాలు పోసేసుకొని స్టవ్ అయితే ఆపేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా పాలు పోస్తాను. ఒక్కోసారి విరిగిపోతాయి కదా, అందువల్ల స్టవ్ ఆపేసి ఇలా పాలు పోస్తాను అనమాట. వేడి వేడి పాయసం తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. పాయసం మేమందరం కూర్చొని ఆల్మోస్ట్ అలా ఒక 2 కప్పుల దాకా తాగేసామండి. తాగుతూ ఉంటే ఇంకా తాగాలా అనిపిస్తుంది అనమాట. అంత బాగా వచ్చింది సేమియా అయితే. ఇంకా నేను చిన్న పాపకైతే ఒక గిన్నెలో వేసేసి ఇంకా ఇచ్చేసిరా నాన్న అని చెప్పని మా పెద్ద బాబు చేత పంపించేస్తాను. ఇంకా ఇదిగోండి పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఒక 5 నిమిషాల్లో అయిపోయిందిలేండి. ఆకలి మీద ఉంటారు కదా, స్నాక్స్ కూడా ఏం తీసివ్వలేదు వాళ్ళకి. ఇంక ఇదే తినండి నాన్న అని చెప్పేశాను. ఇంకా వాళ్ళు కూడా అయితే పాయసం తినేస్తున్నారు. నేను అందరం కలిసి పాయసం తినేసాం. వీళ్ళకైతే డ్రై ఫ్రూట్స్ వద్దంట. ఇంకా నేను మా విక్కీ గాడు కూడా ఈ ద్రాక్ష అయితే ఇష్టంగా తిన్నాడు, వాడికి ద్రాక్ష వేసాను. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వట్లేదండి, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి పిల్లల కోసం. Thank you so much అండి.